నువ్వు కట్టాలి, ఆపాలి. ఆపి వెంటనే నీ దగ్గర ఉన్న వైరస్ ఫోన్తో మాట్లాడితే నీ వల్ల కాకపోతే ఏరా కానిస్టేబుల్ వచ్చేవాళ్ళు వచ్చి స్టేషన్ తీసుకెళ్తే అతను పగడాల ప్రవీణ్ గారా మరొక అతన అనేది పక్కాగా తెలిసిపోయేది. అలా కాకుండా మరి మీరు ఎందుకు వదిలిపెట్టారు? ఈ ఇచ్చిన అతనేమో నేను లోపలికి వచ్చి వెళ్ళాలకే ఆయన మరి ఏదో తెమ్మన్నాడు, నేను తేడానికి వెళ్ళాను, ఐదు కిక్కులు కొట్టాడు, ఐదో కిక్కుకి స్టార్ట్ అయింది, ఒక్కసారిగా దూసుకొని వెళ్ళాడని చెబుతున్నాడు. మూడు గంటల సేపు ఒక వ్యక్తి సొమ్మసిల్లి డ్రింక్ చేస్తే మూడు గంటలు అదో అక్కడే మాస్కుతో ఉన్న మూడు గంటల వ్యక్తిని నువ్వు ఎలాగ వదిలిపెట్టావు? సరే, అంతవరకు బాగానే ఉంది అని సమాజంలో అందరూ కూడా ఫోకస్ ఎవరంటే పాస్టర్ దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ గారిని. ఇవన్నీ కూడా రాజకీయ సదరంగములోనే మా యొక్క దైవ సేవకుడును దైవజనుడును పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని ఒక రాజకీయం ఒక వ్యూహం ప్రకారముగానే బలి తీసుకున్నారని మేము వాదిస్తున్నాం. మా అనుమానము కూడా అదే. ఎందుకంటే ఇక్కడ సమాజం సమాజానికి మీరు చూపిస్తున్నవన్నీ కూడా మోసమే. వాస్తవంగా ఆ మాస్కులో ఆ ముసుగులో ఉన్న వ్యక్తి దైవ సేవకుడు కానే కాదు. ఆయనకేమవసరమండి? నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వస్తున్న వ్యక్తి అలాగ తాగితే ఎక్కడో ఎక్కడో రాలిపోవలసిన వ్యక్తి ఎక్కడో ఏదో ఒక చావీలు యాక్సిడెంట్ ఎక్కడో ఒకక్కడ నాలుగు వందల కిలోమీటర్ల నుంచి కోవూరు టోల్గేటు దగ్గరికి వచ్చే ఆ సమీపంలోనే ఏమండి అక్కడకు వచ్చిన తర్వాత కొంత టైము అక్కడ కలపటము, తర్వాత అక్కడ నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఏమండి దానికి దీనికి ఒక్క రెండు నిమిషాలైతే ఆ టోల్గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం. కానీ ఆ మోటార్ సైకిల్ తీసుకెళ్ళిన వ్యక్తి మేము అంటున్నాం పగడాల ప్రవీణ్ గారు కాదు అని, ఈనాడు నుండి కాదు ఆనాడు నుండి పాస్టర్ దైవ సేవకులు పగడాల ప్రవీణ్ గారు చనిపోయిన రోజు నుండి ఆయన మా యొక్క దైవ సేవకుడు కాదు, ఆ వాహనం తోలిన వ్యక్తి మా దైవ దైవజనుడు కాదు అని మేము వాదిస్తూనే ఉన్నాం.
ఏమండి, నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్న వ్యక్తి ఎక్కడ ఏ యాక్సిడెంట్ కూడా గురి కాకుండా వస్తాము సాధ్యమేనా? సాధ్యపడుతుందా? అంటే ఒక ప్రీ ప్లాన్ మర్డర్, ఒక వ్యూహం ప్రకారముగా మా అన్నని ఎక్కడో హైదరాబాదులోనే అతన్ని టార్గెట్ చేసి అతని యొక్క వస్త్రాలు లాగానే ఒకరిని క్రియేషన్ చేసి అక్కడ నుండి, ఎక్కడి నుండి, ఎల్వి నగర్ నుండి, ఎల్వి నగర్లో ప్రథమ బార్ షాపులో నుండి రెండు వందల యాభై సీసీ కెమెరా ట్యూబ్ ఫుటోస్, రెండు వందల యాభై సీసీటీవీ ఫుటోస్ని లో ఏమండి నాలుగు వందల కిలోమీటర్లు జర్నీలో మరి ఎవ్వరు కూడా తాగిన వాళ్ళు కనిపించలేదు. నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ట్రావెల్ జర్నీలో ఒక్క మాస్క్ వేసుకున్న మరి మనిషిని మాత్రమే ఎంత పక్కాగా ఎంత పక్కాగా వ్యూహము ప్లాను అల్లారు అంటే ఈ యొక్క ప్లాను గీసిన వాడు ఎంత మేధావో అర్థమవుతుంది, సమాజమునకు అర్థమవుతుంది. మొదటిగా డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని నువ్వు ఎలాగా పానిస్తావు? కేసు కట్టాలి, అతన్ని స్టేషన్ తీసుకెళ్ళాలి కదా. చేయలేదు. ఎందుకు చేయలేదు? అన్ని డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కానీ, పొల్యూషన్ ఉన్నా కానీ, ఇన్సూరెన్స్ ఉన్నా కానీ ఆపి మరీ కేసు కడతారే. ఒక వ్యక్తి కళ్ళ ముందలే డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే నువ్వు ఎందుకు విడిచిపెడతావు? అర్థం కావట్లేదా? దీన్ని బట్టి మా అనుమానము మరింత బలపడుతుంది. ఏంటయ్యా అంటే మా అన్నని, మా దైవజనుణ్ణి ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా అన్నని బలి తీసుకున్నారు. లేకపోతే కేసు నువ్వు ఎందుకు కట్టలేదు? ఆ మాస్క్ వేసుకున్న మనిషిని నీవు తీసే హక్కు, అధికారం ఉంది నీకు.
నువ్వు ఒక అధికారపరమైన హోదాలో ఉన్నావు. సామాన్యులకి ఇతరులని ఇతరుల యొక్క ఇతరుల్లో జోక్యం చేసుకోవాల్సిన సామాన్యులకి అధికారం లేదు, కానీ నీకు అధికారం ఇవ్వబడి ఉంది. గవర్నమెంట్ నీకు ఒక అధికారం ఇచ్చింది. డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి మీద కేసులు పెట్టి స్టేషన్ తీసుకెళ్ళాలి. మరి నువ్వెందుకు అతన్ని వదిలేసావు అంటే నువ్వు లక్ష తొంభై శాఖలు చెప్పవచ్చు. మరి నువ్వు ఎవరినైతే పిలిచావో టీ కొట్టు అతన్ని, అతను కూడా అతను తాగి ఉన్నాడు, పోలేక ఉన్నాడు. మరి రెండు కప్పులు రెండు బొక్కలు టీ తాగి అక్కడ పెట్టాడు. ఇది ఎక్కడన్నా సాధ్యమేనా? అంటే ఒక డ్రింక్ తీసుకున్నవాడు మళ్ళా టీ తాగుతాడా? తాగిన వాళ్ళకైతే బాగా తెలిసిద్ది. టీపు ఎక్కడన్నా తాగుతారా?